ఏం సార్
ఆ, ఏం బా చెప్పు.
ఏం చెప్తావప్పా? యాడిగారు వాళ్ళు ఇద్దరు ఇంకా ఉంది ఉందిలే
ఏం పో పో పో- పోయిరా బా.
పోయిరా.
ఆ, మళ్ళీ వస్తామని చెప్పాను, మీరు ఏదో పని మీద నిలబడిపోయినట్టున్నారు.
ఆ, అవునులే అవునులే అవునులే.
ఆ? పని మీద నిలబడినట్టున్నారు వాళ్ళు.
ఆ, ఆహా,
సర్లేం కానీ లేకపోతే మనం మనం ఏం చేస్తాం, వాళ్ళ పని వాళ్ళదే.
అంతే అంతేలే. కా సార్, ఇప్పుడు కొత్త కొత్త వచ్చిన బిజినెస్లన్నీ.
ఆ, ఏంటివి?
ఇప్పుడు ఒకడు పొద్దున్న నువ్వు నవ్వుతావు చూడు, ఇప్పుడు చెప్తే పొద్దున ఆరు గంటలప్పుడు ఏడు ఏడున్నర ఎనిమిది అయిందిలే.
ఉమ్, అవులే.
పాడ కడతామమ్మా పాడ కడతాం అనుకుంటూ వచ్చినాడు సార్ ఒకడు.
ఆ,
అర్థం కాలే, గోడ కడతాడా పాడ కడతాడా అనుకుంటూ వస్తే నేను బయటికి వస్తే వాడు పాడ కడతామమ్మా పాడ కడతామంటే ఏంద్రా భయ్ ఇది కొత్తది అని యో ఇంక అందరు నవ్వుతున్నారు సార్.
ఆహాహా. ఆ, ఆ. అవులే అవులే అవులే.
ఇంక బయటికి వాయమ్మ పక్కన ఆయమ్మ ఆయప్ప అందరు వచ్చిరి.
ఏ అందరు చూస్తుంటారు, ఏం పాడైంది, గోడ అయింది, ఏ పాడ ఏం పాడగడతారబ్బా.
ఏంది అదే కదా, ఏంది అర్థం కాలే సార్. ఇప్పుడు టమాటాల అమ్మిన చూసినాం, ఆ ప్లాస్టిక్ కడవల అమ్మే చూసినాం, బిందెలు అవి ఇవి.
అవు అవు బిందెలు, అవు సిల్వర్ సామాను, ఇత్తడి, ఆ, ఇనుప సామాను.
ఇదేంది సార్ ఇది కొత్తది బిజినెస్? ఆ పాడగడతామమ్మా పాడ అని మైకులు పెట్టుకుని వస్తున్నాడు ఆ మనిషి.
ఆయమ్మా.
నాకు భలే నవ్వు వచ్చింది సార్.
అవునులే అవునులే.
అని నేనేం చేసి ఏంద్రా ఇట్లా పాడగడతా అంటాడు ఈ మనిషి పొద్దున పొద్దునే వచ్చి.
చచ్చిపోయిన చచ్చిపోయిన వాళ్ళకి పాడగడతారు.
అదే ఇప్పుడు నువ్వు అంటే కదా కరెక్టే.
అవు.
పిలిచి ఆ మనిషిని పిలిచి అన్నా రా నా అంటే వచ్చా.
ఆ, ఏం పాడబ్బా. ఆ, ఆ,
ఏమన్నా పొద్దునే వచ్చి పాడగడతా అంటావు, నువ్వు మనిషివే సంచివే అంటే, అన్నా ఇప్పుడు చూడన్నా ఒకటే పాడగడతా అసలు నీకు ఈ థాట్ ఎట్లా వచ్చింది అంటే, అంటే ఏమన్నా అట్లా అంటావు, ఇప్పుడు ఎవరైనా పోతే వాళ్ళు వాళ్ళు ఏడ్చుకుంటే కట్టేదానికినా మాకు అప్పు చెప్తే మేము కడతాం కదా అంటాడు.
అవు. ఉమ్, ఉమ్, అవు. ఆ. వాయమ్మ, అది కూడా వచ్చిందా?
ఏ అరే నీ మనిషి గల ఏంద్రని అట్లాంటివి అంటే ఏమంటాడు, అన్నా పాపం వాళ్ళు పోయే బాధలో ఉంటారు, వాళ్ళు ఏడ్చుకుంటే కడితే ఆ మనిషికి శాంతి రాదంట.
ఓహో. అవు. ఉమ్, ఉంటారు. ఆ,
మాకు అప్ప చెప్తే మేము బాగా పాడగడతాం చేసి బాగా పంపిస్తాం, మీరు వేసేవరకు ఏడ్చుకోండి, ఇంకా వాళ్ళు వీళ్ళు ఎవరు వేసుకుంటారో వచ్చిన వాళ్ళు ఇచ్చిన వాళ్ళు చూసుకుంటారు.
పాడకడతాం, అవు, తయారు చేస్తాం. అవును. ఉమ్. మీ పని మీదే మా పని మేము తయారు చేస్తాం.
ఆ అట్లా అట్లా అని మేము సపరేట్ బిజినెస్ స్టార్ట్ చేసినాము అని.
ఓహో, బాగానే ఉంది ఇది.
ఇది ఏదో బాగుంది కదరా, ఇది ఎట్లా ఎంత తీసుకుంటావు పాడగట్టే అంటే పదహైదు వందలే సార్ అని.
ఆ, పదహైదు వందలు.
కాదురని మనిషి గల సచ్చిన వాళ్ళకి ఎవరైనా ఫ్రీ చేస్తారు, నువ్వేమో నీ మేమేమనుకుంటామంటే నువ్వేమో ఊరికే పాడగడతావేమో అనుకుంటే అంటే పదహైదు వందలు అవు సార్.
ఆ,
మళ్ళీ ఇప్పుడు వాళ్ళకి ఇబ్బంది పెట్టాం, ఇప్పుడు శుభకార్యం అయితే అందరు కష్టపడి శుభకార్యం చేసుకోవాలా, ఈ పాడగడతప్పుడు ఎందుకు ఇబ్బంది పడుకుంటే కట్టాలా సార్ అనే.
ఉమ్, అవు చేసుకుంటారు అని అన్నాడు.
అంటే నాకు భలే నవ్వు వచ్చా సార్, ఇదేంద్ర వీడు పాడగడతా అంటాడు, ఇది ఏం బిజినెస్ అంటాడు అంటే అతను అంటాడు, సార్ వాళ్ళు బాధలో ఉంటారు, మనము బాధలో ఉన్నప్పుడు ఇప్పుడు కొంతమంది ఊరికూరికే ఏడుస్తుంటారు, ఇంకోడు నిజంగా ఏడుస్తుంటాడు.
ఆ, ఉమ్, అవు అవు. అవునవును,
ఇంటి వాళ్ళకి ఎట్లా తెలుస్తా సార్ అనే, ఆడ కట్టుకుంటే ఏడుచుకుంటుంటారు, ఆడ ఏడుస్తుంటారు, అవసరమా సార్ ఇవన్నీ?
కరెక్టేలే.
అదే మేము మా పని మేము చేసుకుంటాం, మేము అన్ని పూలు గీలు అన్ని సెట్ చేసిపోతాం అంటాడు.
మా గొప్ప చెప్తే మేము రెడీమేడ్గా.
రెడీమేడ్ అంతా బాగా. ఇంకా అసలు మెరవని ఎట్లా తీసామో అట్లా తీసుకోపోతాం.
అవునులే అవునులే.
తప్పట్లు వాళ్ళు వెంట సార్, పూలు వేసేవాళ్ళు.
పదహైదు వందలు.
పాడ కట్టినక్కడి నుంచి మళ్ళీ గుంత దగ్గర వేరే ఉందంట.
అది వేరు మళ్ళా.
అంటే ఇతనికే కాంటాక్ట్ అంతది. ఏమంటే గుంత దగ్గర ఎట్లుందంటే, గుంత దగ్గర మనమే పోయి పెట్టకూడదంట, వాళ్ళే పెట్టాలంట.
అది కూడా
ఎందుకంటే మనం కాదు కదా సార్ తోగేది, తోగేవందే పుణ్యము.
తోగేది మనం కాదు. అవునవును.
ఇప్పుడు పైనుంచి వచ్చినాడు, మనము తోగేటప్పుడు మనం తోగింటే మనకి పుణ్యము, వాళ్ళు కదా తోగింది, వాళ్ళకే అంట మెయిన్.
అవు పుణ్యం వస్తుంది. అవు అవునులే అవునులే అవునులే.
అది సార్ మీకు తెలియదు, చాలా ఉన్నాయి దీంట్లో. మాది ఒక కమిటీ ఉంది, ఆ కమిటీ ప్రకారము మేము ఇట్లా అంతా చేసుకుంటూ వస్తున్నాము అనే.
తిరుగుతుంటారేమో, మొదలు పెట్టారు.
ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అంట అని పాంప్లెట్లు ఇస్తున్నాను సార్, అన్ని అందరి ఇంట్లోకి వేసినాను.
ఓహో.
ఎప్పుడైనా ఉంటే పాడా, నీ మనిషి గల నువ్వేం పాడంటావు, మళ్ళీ మా ఇంట్లో ఎవరు కావాలా, వద్దునైనా ఊరుకున్నాయన అని చెప్పి పంపిస్తే.
అవును స్వామి దేవుడు అని ఈ మాట మాట్లాడుతున్నావు నిన్న
పొద్దున పొద్దునే సార్ పాడే కడతామా పాడే కడతా అని కూడా వచ్చినాడు.
బాగలేదు అది ఎంత అది దాన్ని ఏమంటారంటే అపశకనం.
అది అది ఒక దళిద్రం మాట అది. మళ్ళీ భలే నవ్వినారు కొంతమంది.
చెడు కార్యం అది.
కాదు, వాడు రోడ్లో మైక్ పెట్టుకుని వస్తున్నాడు సార్.
ఇప్పుడు ఎవరు చూసినా మైకులు ఉండేలే సార్.
ఆడిచేదిలే గిడిచేదిలే.
ఇప్పుడు ఎంటికలోడు మైకే, ఎంటికలు కొనుక్క కొనుక్కుతాడు.
ఏందో నాకు భలే ఆశ్చర్యం అయిపోయి, ఏందబ్బా పాడే పాడే అంటాడు పొద్దున్నే. భలే నవ్వినారు సందులో ఉండి, మా సందులో ఉండే వాళ్ళందరూ నవ్వినారు చూడు.
అవు పాడైందబ్బా, కొత్త రకం వచ్చినారు వీళ్ళు.
లే నేను ఫస్ట్ నేను ఏమనుకునింటానంటే పేడ అనుకున్నా సార్ నేను, పేడ కొంచెం గేర్ తీసుకొని కొంచెం బయటకు వస్తున్నప్ప, బయటకు వచ్చే లోపల పాడ కడతామమ్మా పాడ అనేసా.
ముగ్గు అమ్ముతారు, ఇనుప సామాను అమ్ముతారు. పేడ పేడ. ఓహో పాడే.
అయ్యో నా లెక్క వీడియో కడతాడబ్బా పాడే పొద్దున్నే వచ్చి అని అంటుకుంటే రాపాడా అని చెప్తే అన్నీ చెప్పా.
అవు అన్నీ క్లియర్గా చెప్పినాడు అన్నీ.
ఇట్లా అంటే చూడండి సార్, దానికోసమే ఇప్పుడు ఎవరైనా ఉంటారు కదా మన ఫ్రెండ్స్, వాళ్ళకి చెప్దాం, వానికి వాడు కొంచెం బతకని.
అవు చెప్పినానులే. బతకని బతకని వాళ్ళు చేసుకుంటారు,
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు వస్తారు, కడతారు, తీసుకోపోతారు, అంతే.
తీసుకుపోతారు అంతే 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 అంతే.
మనం ఎందుకు సార్ పాపము పోయే వాళ్ళని బాగా చూసుకుందాం కొంచెంసేపు.
అంతే. వాళ్ళ కడుపు ఉంది,
మనం కట్టుకుంటుంటే గిన ఎంత ఎప్పుడు చూడాలి మళ్ళీ ఆ మనిషిని.
మనం ఎప్పుడు చూస్తాం, చూడలేము. ఇక్కడ
మళ్ళీ వచ్చిన వాళ్ళని ఓదార్చాలా, చూసుకోవాలా, కారం చూసుకోవాలా, అవన్నీ చూసుకోకుండా కట్టుకుంటా మూసుకుంటా కాదు ఇది.
ఓదార్చాలా, చూసుకోవాలా, ఇంట్లో వాళ్ళ కార్యం చూసుకోవాలా. ఉంటే కాదు కాదు అయ్యేది కాదు.
మంచి పని, మంచోడు దొరికినాడు బిజినెస్.
మంచిదే, మంచి కొత్త పద్ధతి బాగా వచ్చింది.
కొత్త పద్ధతి బాగా వచ్చింది, దానికోసం ఫోన్ నెంబర్ ఇప్పించుకున్నా.
పర్వాలే, మంచి పని చేసినావు.
నీకేమన్నా కావాలా అదే రాసుకొని మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉంటే చెప్పు, పాపము మనకి పని తగ్గుతుంది.
రాసుకుంటే ఉండాలిలే. చెప్తా చెప్తా పంపిస్తాం. అవు లేదు వాళ్ళే.
మోసేది కూడా లేదంటలే, వాళ్ళే మోసుకుపోతారు, వాళ్ళే గుంత దోకుతారు, వాళ్ళే బూడ్స్ పాడేస్తారు.
అవులే అవులే. మళ్ళీ పుణ్యమంతా వాళ్ళకే వస్తుంది, మనకేం వస్తుంది?
మళ్ళీ దానికోసమే సార్ కాలం ఎట్లయిపోయిందంటే మార్పు వచ్చింది.
ఇంకా మార్పు వచ్చింది చాలా.
ఇప్పుడు మనం తినేది బండిలో వస్తుంది ఆర్డర్ పెడితే, ఇంకంత ఉన్నప్పుడు ఇంటికాడికి వస్తున్న వీడు కూడా వచ్చే లాస్ట్కి పాడగట్టేవాడు.
కరెక్టే కరెక్ట్. అవు అన్నీ ఇంటికాడికి వస్తున్నాయి. వచ్చా అవు అవు కరెక్టే.
ఆ, అవసరమా మనకి? వాడే మోసుకోపోతాడు, వాడే పోయి పో- పోయినాడు పోయినాడు, ఇంక ఏం చేస్తావు సార్?
అంతే అంతే అంతే.
ఆ, మనం మళ్ళీ కూర్చొని అట్లే ఏడ్చుకుంటుంటే కాదు.
కాదు కాదు కాదు.
ఇంకా వాని వ్యాపారం ఉంది.
అంతే, రెండు డబ్బులు ఖర్చు అవుతాయి అంతే.
ఆ, సరే సరేలే, మా ఏదో ఒక మా బంధువులో ఒక ముసిల్ది కుయ్ కుయ్ అంటుందంట, ఇంకా పోయాడు ఫోన్ నెంబర్ ఇచ్చొస్తా.
ఉమ్. ఇచ్చిరాబా పోయి ఇచ్చిరాబా వాళ్ళు వచ్చి
ఆ, ఏదో రేపు ఎల్లుండి అన్న అన్నట్లు ఉందంట.
వా మాట అయితే వాళ్ళ వాళ్ళకి చెప్తే వాళ్ళే చూసుకుంటారు అన్నీ.
ఆ, యాడ సార్, వాళ్ళ ఇంట్లో కూడా ఎవరు లేరు, నేను కట్టాలి మళ్ళీ పాడా.
ఏ, వద్దు వద్దు, ఇబ్బంది అవుతుంది.
ఆ, నేను ఒక్కనే ఆడ కడతా.
చేయలేవు చేయలేవు చేయలేవు.
వాని వాడు ఎట్లా దొరికినాడు వాని పిలిపిస్తా.
అంతే అంతే. మంచి అవకాశం ఇది, ఉపయోగించుకోవాలా.
ఆ? ఆ, మళ్ళీ వాళ్ళు నలుగురు వస్తారంట సార్.
సరే సరే, వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు వాళ్ళ.
ఆ, మనము ఏం లేదు సార్, వాళ్ళు కడుతుంటారు, మనం ఏడుస్తాం అంతే, ఏడుస్తుంటాం.
ఆ, అంతే. వాళ్ళు కడుతుంటే మనం కడుతుంటాం, మన బా- బాధ మనం
మన నేను మళ్ళీ ఏడ్చుకుంటే కట్టలేను కదా సార్.
కట్టలేవు కట్టలేవు.
ఆ, పోయింది పోయింది ముసిల్ది.
అవు పోయింది,
ఆ, ఇంకా అది, ఆ, వాళ్ళు నలుగురు వస్తారు, ఎత్తుకుపోతారు, నేను ఏడ్చే వరకు ఏడుస్తా.
ఎత్తుకపోతారు. అంతే అంతేలే.
అతను బాగా సింపుల్ చెప్పినాడు, సార్ మేము కడుతుంటాం నువ్వు ఏడ్చు అన్నాడు.
కడతారు, తీసుకుపోతారు. అంతే.
ఉమ్, నీకు రిస్క్ లేకుండా మేము ఎట్లా నీకు రాదు కట్టేకి, బొంగులు గింగులు అన్ని మేమే తెచ్చుకుంటాం, మేము కడతాం, మేము తీసుకోపోతాం.
అవులే అవులే. రాదు రాదు. అవు, మేమేం ఏడ్చేది లేదు, ఏడ్చేది మీరే.
ఆ, మీరే మీ మేమేంటికి ఏడుస్తాం, మాది కట్టేదే పని.
ఆ, ఏడ్చారు. కట్టేది వచ్చు, మోసేది వచ్చు, మా డ్యూటీ అది.
ఆ, అంతే అని చెప్పినాడు.
అవులే,
ఆ, మ- అదే పో- మొన్న హాస్పిటల్లో కొంచెం కుయ్ కుయ్ అంటుందంట ముసిల్ది.
పోయి చెప్పు పోబా.
ఇంకా పోయి ఇంకా రేపు ఎల్లుండి అంటే గిన కష్టం, ఇంకా మళ్ళీ వెంట మళ్ళీ వాళ్ళు వాళ్ళు దొరకకపోతే కష్టం, నేను కట్టాల పాడా, నాకు రాదు.
దొరకరు వాళ్ళు. దొరకకపోతే నువ్వే కట్టాలా, నువ్వే ఏడ్చాలా.
ఆ, నేను పోయి చెప్పొస్తా, పోయి ఫోన్ నెంబర్ వానికి ఇంకా రెండు రోజుల ముందరనే అడ్వాన్స్ చేసేస్తా.
చెప్పిరా, ఆ మన వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళే చూసుకుంటారు.
ఆ, ఆ. సరే సార్, పోయేస్తా సార్ మళ్ళీ.
ఆ, పోయిరా పోయిరా పోయిరా.
ఆ.